మహబూబ్ నగర్ నియోజకవర్గం సాంఘిక సంక్షేమ శాఖ రెసిడెన్షియల్ పాఠశాల బాలికలు, రామిరెడ్డి గూడెం. మేము పాలకులం కాదు సేవకులం. ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి. ప్రతి ఆదివారం తప్పనిసరిగా ఏదైనా సేవా కార్యక్రమం నిర్వహిస్తాం. పారను పట్టి చేత్తను, జేసిబి నడిపి పనికిరాని చెట్లను తొలగించిన ఎమ్మెల్యే. స్వచ్ఛందంగా శ్రమదానం చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు. మేము పాలకులం కాదు సేవకులం అని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి స్పష్టం చేశారు. ఆదివారం నాడు తెలంగాణ సాంఘిక సంక్షేమ రెసిడెన్షియల్ స్కూల్ మరియు కళాశాలలో జరిగిన శ్రమదానం కార్యక్రమంలో ఆయన పాల్గొని శ్రమదానం చేశారు. నాయకులను, కార్యకర్తలను ఉత్తేజపరిచారు. పార పట్టి చెత్తను తొలగించారు. జేసిబి నడిపి పనికిరాని చెట్లను తొలగించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ నిన్న రాష్ట్ర వ్యాప్తంగా డైట్ నూతన మెను ఆవిష్కరణలో భాగంగా రామిరెడ్డి గూడెం సాంఘిక సంక్షేమ రెసిడెన్షియల్ స్కూల్ మరియు కళాశాల ప్రిన్సిపాల్ వాణిశ్రీ గారు కళాశాల మైదానంలో సాయంత్రం సమయంలో విషసర్పాలు, అడవి పందులు భయభ్రాంతులకు గురిచేస్తున్నాయని, గత పది సంవత్సరాలుగా ఎవరికి చెప్పినప్పటికీ సమస్య పరిష్కారం జరగలేదని మా దృష్టికి తెచ్చారని, అందుకే మేము మా నాయకులు, కార్యకర్తలు అందరం కలిసి ఇక్కడ ఉన్నటువంటి చీదును తొలగించేందుకు ఈరోజు శ్రమదానం కార్యక్రమం చేస్తున్నామని ఆయన తెలిపారు. రాజకీయ నాయకులంటే ప్రజలను ఇబ్బందులు పెట్టడం, వారి ఆస్తులు గుంజుకోవడం, భయభ్రాంతులకు గురి చేయడం కాదని, మా నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజే మేము నాయకులం కాదు సేవకులమని ఉద్ఘాటించారని ఆయన గుర్తు చేశారు. వారిని స్ఫూర్తిగా తీసుకుని మొన్ననే మొదటి ప్రయత్నంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కలిసి నిధులు సేకరించి మహబూబ్ నగర్ బీఈడి కళాశాలలో మరుగుదొడ్లను ఏర్పాటుకు సంబంధించి శంకుస్థాపన చేసుకున్నామని ఆయన చెప్పారు. ఈరోజు రామిరెడ్డి గూడెం సాంఘిక సంక్షేమ రెసిడెన్షియల్ స్కూల్ మరియు కళాశాల ప్రాంగణంలో చిన్నారులకు మంచి ఆహ్లాదకరమైన వాతావరణం కల్పిస్తే వారు మంచిగా చదువుకుంటారని భావించి స్వచ్ఛందంగా ఈరోజు మా కార్యకర్తలు, నాయకులు వచ్చి ఈ గొప్ప కార్యక్రమంలో పాల్గొన్నారని వారందరినీ అభినందిస్తున్నాను అని అన్నారు. మహబూబ్ నగర్ ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తూ రాష్ట్రానికి ఉదాహరణగా నిలుస్తుందని ఆయన చెప్పారు. ప్రతి ఆదివారం ఏదో ఒక సామాజిక సేవ కార్యక్రమాలు మా నాయకులు, కార్యకర్తలు నిర్వహిస్తారని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో municipal chairman Anand Goud, vice chairman Shabbir Ahmed, గ్రంథాలయ సంస్థ chairman Mallu Narasimha Reddy, MUDA chairman Laxman Yadav, D C C ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రి, మున్సిపల్ కమిషనర్ మహేశ్వర్ రెడ్డి, బెక్కిరి మధుసూదన్ రెడ్డి, జిల్లా S C cell chairman Saibaba, principal Vanisri, కౌన్సిలర్లు, యూత్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
అన్యూజ్డ్గా ఉన్నది ఎక్కువ ఉన్నది. అది ఫోర్టీన్ ఈ స్కూల్ కంప్లీట్గా ఈ ప్లే గ్రౌండ్ కూడా కంప్లీట్గా ఆక్యుపై అయ్యింది.
మొత్తం కాంపౌండ్ వాల్ లోపల ఎంత ఎన్ని ఎకరాలు ఉంది?
మొత్తం టోటల్గా ఫిఫ్టీన్ ఎకర్స్.
Fifteen acres.
దాంట్లో వాటర్ ప్లాంట్కి ఇచ్చింది కూడా మా ల్యాండ్.
మళ్ళీ సిటీకి పోయే, టౌన్కి పోయేవాళ్ళు.
అది పంప్ హౌస్ ఇది ఇక్కడే.
అదే అదే అదెంత?
అది లక్ష్మణ్, అదొక three three acres ఉంది.
Three acres.
Around around twelve అట్లా ఉంది సార్.
సో ఫోర్టీన్లో త్రీ పోయింది, ఫిఫ్టీన్లో త్రీ పోయింది, అంటే twelve.
ఫిఫ్టీన్లో త్రీ ఫిఫ్టీన్ పాయింట్ టూ వన్లో త్రీ పోయింది.
So twelve acres complete ఉండాలి.
twelve acres ఉంది, ట్వెల్వ్ ఎకర్స్ ఉంది.
సో మన కాంపౌండ్ వాల్ మొత్తం కట్టిన లోపలంతా ట్వెల్వ్ ఎకర్స్ ఉండాలి.
ట్వెల్వ్ అంటే అది డౌన్లో ఇచ్చింటే బాగుంటుంది, అప్లో ఇచ్చారు. పంప్ హౌస్ ఇచ్చింది డౌన్లో ఇచ్చి ఉంటే ఆ వాటర్ మాకు ప్రాబ్లం వచ్చింది.
కేవలం పైప్ లైన్ రోడ్ పక్కన.
పైన ఇవ్వడం వల్ల ఇక్కడ డౌన్.
గురు కిందికి రండి, కిందికి రండి.
ప్రభుత్వం వచ్చిన తర్వాత డిసెంబర్ ఏడున మా ముఖ్యమంత్రి గారు మంత్రివర్గం ప్రమాణ స్వీకారం చేశారు. ఆ రోజు తెలంగాణ ప్రజలను ఉద్దేశించి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, మేము పాలకులం కాదు సేవకులము. ఈరోజు నూట పంతొమ్మిది కాన్స్టిట్యున్సీల్లో ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన అభ్యర్థులు పాలకులు కాదు, మేము సేవకులం అనే భావనతోటే పనిచేస్తూ ఉన్నాము. అందుకే ఒక నిర్ణయం తీసుకున్నాము. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలం ఎక్కడ సంవత్సరాల నుంచి పరిష్కారం కాని సమస్యలు ఉన్నాయో కొద్దిపాటి ఎఫర్ట్ పెడితే ఆ సమస్యకు ఒక శాశ్వత పరిష్కారం దొరుకుతుంది. అటువంటి దగ్గర మేము ఇమ్మీడియట్గా మా కార్యకర్తలు అందరం కూడా, నాయకులు, ఎమ్మెల్యేతో సహా గ్రామాల్లో ఉన్న కార్యకర్త దాకా అందరం కూడా శ్రమదానం చేసి ఆ సమస్యను పరిష్కారం చేయాలి, ప్రజలకు సేవ చేయాలి. ఈ దృక్పథంతో మొట్టమొదటగా బీఈడి కాలేజీలో ఆడపిల్లలకు టాయిలెట్స్ లేవని తెలిస్తే మేమందరం కూడా చందాలు వేసుకొని ఆ టాయిలెట్లు కట్టినాం. తర్వాత గవర్నమెంట్ శాంక్షన్ అయ్యి వచ్చే వరకు అది పర్మనెంట్ అయితే స్ట్రక్చర్, కానీ ఇమ్మ ఇమ్మీడియట్గా వాళ్ళకు రిలీఫ్ అందించడానికి అక్కడ మొదలుపెట్టినాం. ఈ రెసిడెన్షియల్ పాఠశాలకు మేము నిన్న వచ్చినాం. రాష్ట్ర వ్యాప్త ప్రోగ్రాంలో భాగంగా కామన్ డైట్ ప్లాన్ ఆవిష్కరించనీకి వస్తే ఇక్కడ ప్రిన్సిపల్ గారు పది సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్న సమస్య చెప్పింది. మొత్తం కూడా కాంపౌండ్ వాల్ లోపల అడవిలాగా మొత్తం జమ్మి పెరిగింది. పాములు, తర్వాత అడవి పందులు అవన్నీ సాయంత్రం కాగానే పిల్లలు హాస్టళ్ళకు పోగానే అవన్నీ వచ్చి ఇక్కడ మొత్తం కూడా విహారం చేస్తుండే. పిల్లలు బయటికి రావడానికి ఇబ్బంది పడుతూ ఉండే. పది సంవత్సరాలు ఎంతో మందికి చెప్తే కూడా ఈ సమస్య పరిష్కారం కాలేదు.
కొంచెం ముందుకు పక్కన ముందుకు ముందు.
అది ఇమ్మీడియట్గా మేము నిర్ణయం తీసుకొని ఈరోజు మొత్తం కూడా డోజర్లతోటి, జేసీబీలతోటి మా కార్యకర్తలందరూ కూడా వచ్చి శ్రమదానం చేస్తూ ఉన్నారు. ఓ రెండు రోజుల్లో మొత్తం కూడా ఈ ప్రాంతాన్ని క్లీన్గా చేస్తాం. పిల్లలు మంచి వాతావరణంలో వాళ్ళు ఆటపాటలు చదువు నేర్చుకోవాలి. పాములు కూడా రూమ్లలోకి వచ్చే పరిస్థితి ఉండే ఇప్పుడు వీలైనంత వరకు వాటన్నింటినీ కూడా తొలగించే ప్రయత్నం చేస్తాం. రాబోయే రోజుల్లో ప్రతి ఆదివారం కూడా మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా ఏదో ఒక గ్రామంలో కానీ పట్టణంలో కానీ ఎక్కడైతే చెత్త పేర్కొని పోయిందో, ఎక్కడైతే ఇబ్బంది ఉందో శ్రమదానం చేయాలని చెప్పి మేమందరం నిర్ణయం తీసుకున్నాం. మొత్తం తెలంగాణ మొత్తం రాష్ట్రానికి మా మహబూబ్ నగర్లోని కాంగ్రెస్ కార్యకర్తలు ఒక ఉదాహరణగా నిలుస్తారు. మా మున్సిపల్ చైర్మన్ గారు, మా ముడా చైర్మన్ గారు, మా గ్రంథాలయ చైర్మన్ గారు, మా మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, జిల్లా ప్రధాన కార్యదర్శులు, ఆఫీస్ బేరర్స్ అందరూ కూడా ఈ కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొంటున్నారు, భవిష్యత్తులో పాల్గొంటారు. ఇంకా అనేక సమస్యలు పరిష్కారం చేయాల్సినవి ఉన్నాయి మహబూబ్నగర్ పట్టణంలో. అంటే కొద్దిపాటి చొరవ మేము చూపిస్తే ఆ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. అటువంటి వాటిని ఐడెంటిఫై చేసి మేము సైతం అన్నట్టుగా మా వంతు కార్యక్రమం మేము చేస్తాం. రాజకీయ నాయకులం అంటే ప్రజల్ని భయపెట్టియడము, బెదిరియడం కాదు, ప్రజల సంక్షేమం కోసం సేవకులుగా మారడం. అధికారంలోకి రాగానే ఇక మేము పాలకులము, మాకు తిరుగులేదు అని చెప్పే భావన గతంలో ఉండేది. కానీ ఈరోజు మా ముఖ్యమంత్రి గారు చెప్పిన మాటలకు స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు ప్రజలకు సేవ చేయాలి, మాకు ప్రజలు అద్భుతమైన అవకాశం ఇచ్చిండ్రు కాబట్టి ఈ ఐదు సంవత్సరాలు సేవ చేస్తామనే దృక్పథం మా నాయకులందరిలో కూడా వచ్చింది. ప్రతి కార్యకర్త కూడా ఈ కార్యక్రమంలో భాగం పంచుకుంటా ఉన్నారు. ఇది తెలంగాణ రాష్ట్రంలోనే ఒక నాంది కావాలి. మా కోడూరు, అలాగే బీఈడి కాలేజీ ఒక కోడూరు, ఇది ఒక ఎగ్జాంపుల్గా కావాలి. కోడూరు ఎస్సీ కా ఎస్సీ గురుకులము, అక్కడ పట్టణంలో ఉన్న బీఈడి కాలేజు, ఇది ఒక ఎగ్జాంపుల్గా నిలవాలని చెప్పి మేము భావిస్తూ ఉన్నాము. ప్రతి ఆదివారం కూడా ఏదో ఒక కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేయమని చెప్పి మా నాయకులందరికీ, చైర్మన్ గారులకు చెప్పినాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఒక మంచి రాజకీయాన్ని ప్రజలకు చూపించాలి. సేవకులుగా రాజకీయ నాయకుడు ఉంటే ఎంత బాగుంటుంది, ఎంత అద్భుతంగా ఉంటుంది అని చెప్పి ప్రత్యక్షంగా చూపించాలని చెప్పి మేమందరం కూడా భావిస్తూ ఉన్నాం.
సందర్భంగా ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే శ్రీనివాస్ రెడ్డి గారిని మా పాఠశాల కళాశాలకు అలాట్ చేయడం జరిగింది. ఆ సందర్భంగా నేను పది ఏళ్ళుగా అపరిష్కృ అపరిష్కృతంగా ఉన్న ఈ జమ్ము సమస్యని సార్ దృష్టికి తీసుకొని వచ్చాను. టూ థౌజండ్ ఫోర్టీన్లో ఈ స్కూల్ ఇక్కడ ఎస్టాబ్లిష్ అయిన దగ్గర నుంచి ఈ జమ్ము సమస్య మమ్మల్ని బాధ పెడుతుంది. పిల్లలకి సరైన ప్లే గ్రౌండ్ లేక ఏడు ఎనిమిది వందల మంది పిల్లలు ఉండే ఈ పాఠశాలలో సరైన ప్లే గ్రౌండ్ లేక చాలా ఇబ్బంది పడుతున్నాం. ఎంతో మంది దృష్టికి తీసుకొని వెళ్ళాం, కానీ అది పరిష్కారం కాలేదు. ఇలాగే ఎవరు వచ్చినా వాళ్ళ దృష్టికి తీసుకొని వెళ్ళడం, అది ఆ తర్వాత అది జరగకపోవడం జరిగింది. కానీ నిన్న ఎమ్మెల్యే గారు రావడం, సార్ దృష్టికి తీసుకొని వెళ్ళడం, ఇమీడియట్గా సారు ఆ ఐదు పది నిమిషాల లోపలే సారు దాన్ని కంప్లీట్ చేయడానికి పూనుకోవడం, వాళ్ళ కార్యకర్తలకి ఆదేశించడం, పనిలో రంగంలోకి దిగడం జరిగింది. ఇది చాలా సంతోషకరమైన విషయం. ప్రజాపాలన అంటే ప్రజా సేవకులు, ప్రజాపాలన అంటే ఏంటో నిజమైన అర్థం చెప్పినట్టయింది. కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి, మా ఎమ్మెల్యే శ్రీనివాస్ రెడ్డి గారికి, ఇక్కడ ఈ మా స్కూల్ పాఠశాల ఆవరణ ప్లే గ్రౌండ్ని పూర్తి స్థాయిలో మాకు అందించడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మా పాఠశాల విద్యార్థులు, పేరెంట్స్, సిబ్బంది తరఫున కృతజ్ఞతలు.
ఓకే.
మన్పాడు పంప్ హౌస్ పక్కనే ఉన్న రామరెడ్డి కూడా సోషల్ వెల్ఫేర్ స్కూల్లో నిన్న ఎమ్మెల్యే గారు డైట్ మెను కార్యక్రమానికి వచ్చేసి ఇక్కడ ఉన్న స్థితిగతులను, పరిస్థితులను వాళ్ళు చూసి చాలా దయనీయంగా ఉంది, ఇక్కడ పరిస్థితి బాగాలేదు, ఇక్కడ అంతా బాలికలు ఆడపిల్లలు ఉంటారు, అంతా అడవిలాగా ఉంది, చెట్ల పొదలు మొలిచి చాలా ఇబ్బందికరంగా ఉంది, పిల్లలు ఎవరు కూడా బయటికి వెళ్ళే పరిస్థితి లేదని నిన్న చూసి వాళ్ళు అబ్జర్వ్ చేసి ఇమీడియట్గా సాయంత్రం మాకు చెప్పి ఎర్లీ మార్నింగ్ అందరం మన కార్యకర్తలతో మనం అందరం కలిసి రేపు మార్నింగ్ అక్కడికి వెళ్ళి ఇక్కడ ఉన్న చెట్ల పొదలను తొలగించి పిల్లలకు ఇబ్బంది లేకుండా మంచి చేయాలని చెప్పేసి ఉద్దేశంతో ఇక్కడికి వచ్చినాం. మేము మార్నింగ్ వచ్చి చూస్తే చాలా అసలు చాలా చెట్లు ఎన్నో సంవత్సరాల నుంచి కూడా దాదాపు పది సంవత్సరాల నుంచి కూడా చెట్లు ఇక్కడ కూడా చెట్ల పొదలు అన్నీ కూడా అడవిలాగా అయిపోయింది. ఇది దీన్ని అన్నింటిని కూడా కొంత అందరూ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా సమాధానం చేసిండ్రు. అదే కాకుండా మిషనరీ అవసరం అని చెప్పేసి ఇమీడియట్గా రెండు జేసీబీలు, రెండు డోజర్లు పెట్టి కూడా ఇక్కడ క్లీన్ చేయడానికి కూడా పూనుకోవడం కూడా చాలా సంతోషకరం. అంటే ముఖ్యంగా దీన్ని బట్టి అర్థమవుతున్నది ఏంటంటే మా ఎమ్మెల్యే గారు, మన సీఎం గారు కానీ ఏదైతే నిజంగా భావి భారత పౌరులుగా ఎదిగే ఈ విద్యార్థుల కొరకు వాళ్ళు చేసే కృషి నిన్నటి డైట్ మెనూలో చూస్తే అసలు ఎంత పౌష్టికాహారం ఇచ్చారంటే నిజంగా ఇళ్ళల్లో ఉంటే కూడా వాళ్ళకి అంత మంచి ఆహారం కూడా దొరకదనే ఉద్దేశంతోన అలా చూస్తేనే అనిపించింది. చాలా మంచి మెనూ ఇచ్చిండ్రు. విద్యార్థులు నిజంగా పౌష్టికాహారం ఇస్తే వాళ్ళు మంచిగా తిని వాళ్ళు చదువుకోవడానికి కూడా విద్య మీద మంచి వాళ్ళు ఆసక్తి కలిగిస్తారనే ఉద్దేశంతో పెట్టడం కూడా సంతోషకరం. ఈరోజు అలాగే ఇక్కడ ఉన్న ఇబ్బందులన్నీ కూడా గమనించి ఇక్కడ హైమాస్ట్ లైట్ కావాలని చెప్పి చెప్పారు. హైమాస్ట్ లైట్ కానీ ఇంకేదైనా కూడా మా ఎమ్మెల్యే గారు విద్యార్థుల తరఫున కానీ విద్యా తరఫున వాళ్ళు ఖచ్చితంగా విద్య అందించాలి. మంచి విద్యార్థులకు మంచి విద్యను అందిస్తే వారు మంచి రేపు ఉద్యోగాలు, విద్యా ఉపాధికి నిజంగా ఇలా నాంది పలుకుతున్న మా నాయకుడు మరొకసారి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
నిన్న జరిగిన రాష్ట్ర వ్యాప్త గురుకుల హాస్టల్ల స్కూళ్ళల్లో అన్ని ప్రోగ్రాంలు ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశానుసారం అందరు ఎమ్మెల్యేలు కానీ గ్రంథాలయ చైర్మన్లు, కలెక్టర్ గారి ఆదేశానుసారం ప్రభుత్వ అధికారులు అందరూ స్కూల్లో అటెండ్ చేసి అక్కడ ఉన్న వసతులని హాస్టల్లో ఉన్న సౌకర్యాలను మొత్తం తనిఖీ చేయడం జరిగినది. అలాగే మా ఎమ్మెల్యే గారు కూడా, స్థానిక ఎమ్మెల్యే గారు ఇక్కడ ఉన్న రామరెడ్డిగూడెం కాడున్న హాస్టల్కు రావడం జరిగినది. దాంట్లో భాగంగా నిన్న మొత్తం తనిఖీ చేసి ప్రిన్సిపల్ మేడం గారిని అడిగి తెలుసుకొని ఇక్కడ ఉన్న సమస్యల గురించి తెలుసుకోవడం జరిగినది. దాంట్లో భాగంగా ఈరోజు శ్రమదానం కింద మాకందరికి రాత్రి పిలుపు చేస్తే భారీ సంఖ్యలో, తక్కువ టైంలో కూడా భారీ సంఖ్యలో కార్యకర్తలందరూ ఇక్కడ వచ్చి శ్రమదానంలో పాల్గొనడం జరిగినది. వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకోటి ముఖ్యంగా మా ప్రభుత్వ ధ్యేయం ఏంటంటే ఏదో స్కీమ్లు, అది పింఛన్లు కానీ ఇవి కానీ దానిలో మీద చేసేటి చేసుకుంటేనే దాన్ని ఎన్నో విమర్శిస్తున్నారు. దానిలో పక్కకు భాగంగా చేసుకుంటా విద్య పైన, ఆరోగ్యం పైన శ్రమ శ్రద్ధ చూపిస్తున్న మా ముఖ్యమంత్రి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మొన్న ఒక బీడీ కాలేజీ కాడుకోవడం జరిగిన సారెంబడి ఒక ప్రోగ్రాంలో పోతే ఆడ లేడీస్కు టాయిలెట్స్ లేవు. ఇమ్మీడియట్లీ స్పందించి సార్ మమ్మల్ని అడిగితే మేమందరం ఉండం సార్, ముందరికి వస్తాం, మేము కష్టపడి ఒక దొంగల చేతులు ఉన్న ప్రభుత్వాన్ని కష్టపడి కా తెచ్చుకున్న కార్యకర్తలు ఉండరు, ఈడ ఏమి ఆశించి ఎవరు లేరు, ఎంతగానో మేము పెట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాము, మళ్ళీ ఇటువంటి ప్రభుత్వానికి మళ్ళీ అవకాశం ఇవ్వద్దని శ్రమదానం ద్వారా మేము ప్రభుత్వానికి చేదోడు ఉంటామంటని చెప్పే ఉద్దేశంలో మొదటి మెట్టుగా ఎడ్యుకేషన్ని డిసైడ్ చేయడం జరిగినది. మా సార్ గారు కూడా, ఎమ్మెల్యే గారు కూడా మామనార్లో ఒక ఫ్రీ సెంటర్ కూడా ఏర్పాటు చేసిండ్రు. ఎడ్యుకేషన్ మీద ఏమున్నా ఎక్కడున్నా కూడా ఇమీడియట్లీ స్పందించి మేమందరం ఆర్థిక సాయం చేస్తాము, శ్రమదానం చేస్తాము, ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వానికి చేదోడుగా ఉండి రేవంత్ రెడ్డికి అండదండగా ఉంటామంటని చెప్పి తెలియజేస్తున్నాను.
గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో హాస్టళ్ల యొక్క సంక్షేమాన్ని విస్మరించింది అంటున్నారు, అది ఏ విధంగా?
ఖచ్చితంగా విస్మరించింది. ఇక్కడ కేజీబీకి పోయినాం మొన్న మేము, పోతే అది సిక్స్ ఇయర్స్ అయినా అది ఓపెన్ అయ్యి నాకు తెలిసి దాంట్లో ల్యాబ్స్ కూడా లేవు ఇంతవరకు. మరి ఎట్లా ఎగ్జామ్స్ చేస్తున్నారో తెలియదు, పిల్లలు ఎట్లా చదువుకున్నారు వాళ్ళు మొన్న చెప్తుంటే చాలా విచిత్రం అనిపించింది మాకు. ఆడ కూడా టాయిలెట్స్ లేవు, అంత మంచి హాస్టల్లో టాయిలెట్స్ లేవు. దాన్ని కూడా ఎంబడే ముందే ముందే ఆనే ఎంబడే స్పందించి ఇంజనీర్లను పిలిపించి ఎస్టిమేట్ వేయించినాం. ఒకవేళ బడ్జెట్ లేకపోతే మేము దాన్ని కూడా కట్టేయడానికి ముందరికి అయినాము. ఒకటి ఆర్ఓవి ప్లాంట్ కూడా స్టార్ట్ చేసినాం మేము. అన్ని ఏడున్నా కూడా, ఏడ సమస్య వచ్చినా కూడా మేము ముందరుకుండి ప్రతి వారం ఒక హాస్టల్, ఒక స్కూల్ తనిఖీ చేసుకుంటా ఎలాంటి ప్రాబ్లం ఉండకుండా చేయాలని నిర్ణయించుకున్నాం.
మా జమిస్తాపురం విలేజ్, మహబూబ్ నగర్ మండలం. సారు ఇప్పుడు ఎమ్మెల్యే గారు మొత్తము విద్య మీద దృష్టి పెట్టిండు. ఎక్కడ ఏది ప్రాబ్లాలు ఉన్నా అన్నీ చేస సాల్వ్ చేస్తున్నాడు. ఇప్పుడు ఎక్కడ పరిశుభ్రత లేదో అక్కడ పరిశుభ్రత చేస్తున్నాడు. హాస్టల్ హాస్టళ్ళకు వసతులు లేనితో వసతులు కల్పిస్తున్నాడు. లాట్రిన్లు కానీ బాత్రూమ్లు కానీ లేని దగ్గర అవి కూడా చేస్తున్నాడు. ఇప్పుడు ఇక్కడ గురుకులంలో ఇక్కడ ఇబ్బంది ఉంది, అడవి పందులు వస్తున్నాయి, పాములు వస్తున్నాయి అంత అన్నీ చెప్పి సార్కి చెప్పడం వల్ల సార్ ఇవన్నీ ఎంబడే అంటే నిన్న చెప్పిండు, నిన్న సార్ ఇక్కడ వచ్చిండు, నిన్న సార్ ఇక్కడ వస్తే నిన్న మాట్లాడిండు, నిన్న సార్కి చెప్పిండు, సార్ దృష్టికి నిన్న తీసుకొచ్చిండ్రు. ఈరోజే అందరినీ కార్యకర్తలని లీడర్లని మొత్తాన్ని పిలిచి ఎంబడి వర్క్ స్టార్ట్ చేసిండు.
ఈ పాఠశాలకు వచ్చి ఇక్కడ ఉన్న వసతులన్నీ, బాలికలకు ఏవేవి ఉన్న అవసరాలు ఏవి ఉన్నావో అవన్నీ ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఆ తీసుకుపోవడం వల్లనే ఈరోజు ఎమ్మెల్యే గారు ఇక్కడ వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఈ చెట్టు పొదలని అవన్నీ బాలికలు సాయంత్రం పూట హాస్టల్కి వెళ్ళగానే పందులు, పాములు, ఇంకా ఇతర వన్యప్రాణులన్నీ వచ్చి ఇక్కడ ఇబ్బంది కలిగజేస్తున్నాయి. కాబట్టి అవన్నీ జరగకుండా ఈ పాఠశాలకు మంచి పేరుంది. మన మామనార్ మండలం మా గ్రామానికి సమీపం ఉంది కాబట్టి మంచి పేరుంది. అప్పుడప్పుడు మేము ఇక్కడ వచ్చేటప్పుడు ఇట్లా చూసి దీనికి ఎలాంటి సమస్యలు ఉన్నా తెలుసుకొని ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయి తక్షణమే ఇవన్నీ పరిష్కారానికి మేము సహకారం చేస్తామని గ్రామస్తుల తరపున తెలియజేస్తాం.
స్వచ్ఛ భారత్ శ్రమదానంలో కా భాగంగా మన గౌరవనీయులు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు రాత్రి పిలుపునివ్వడం జరిగింది. ఈ హాస్టల్ గురుకుల సంక్షేమ గురుకుల హాస్టల్లో శ్రమదాన కార్యక్రమం చేపట్టడానికి రాత్రి మాకు పిలుపునివ్వడం జరిగింది. అదేవిధంగా మా సమీపంలో ఉన్నటువంటి ఈ హాస్టల్ కాబట్టి మేము మా గ్రామం నుంచి యూత్కి ఒక పిలుపు మేరకు భారీ మొత్తంలో వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా నేడు ప్రభుత్వం విద్య పట్ల, వైద్యం పట్ల తీసుకున్నటువంటి తీసుకుంటున్నటువంటి నిర్ణయాలకు మేము ఎంతో గౌరవిస్తున్నాం. ఎందుకంటే మన మన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి ఈ నిర్ణయాలని అందరూ కూడా ఎమ్మెల్యేలందరినీ కూడా పరుగులు పెట్టిస్తూ రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపించాలని ముందుకు వెళ్తున్నందుకు మా గ్రామం తరపున, మా ప్రజల తరపున, ఈ పాఠశాల తరపున మేము.
అన్ని ఈ స్కూల్కి, ఆ స్కూల్కి, ఈ స్కూల్కి వచ్చి సీఎం అయినా మనకు కాంగ్రెస్ తరపున అందరినీ మంచిగానే అది ఆదుకుంటున్నాడు. మనం కూడా కాంగ్రెస్ తరపున మనం కూడా అందరు శ్రద్ధ తీసుకొని ఆయన ఎప్పుడు వచ్చినా ఎక్కడొచ్చినా మనం అందరం రావాలి. అందరం కార్యకర్తలు వచ్చి మనం అందరం ఉంటేనే ఆయన కూడా బాగుంటుంది. ఇంతే.
ఓకే.
మాట్లాడు.
చెప్పు.
హాస్టల్లో పిల్లలకు గుడ్డు గిట్ల మొత్తం సాంబారు గింబారు మంచిగా యాక్టివ్ ఉంది, మంచిగా ఉంది. గురుకుల ఇప్పుడు ఫస్ట్ క్లాస్ ఉంది,
అంటే ఇంతకుముందు ప్రభుత్వం కన్నా ఇప్పుడు
హ్మ్.
జబర్దస్త్.
ఇంతకుముందు ఏమేమి పెట్టేటోళ్ళు, ఇప్పుడు ఏమేమి పెడుతున్నారు?
ఇప్పుడు టిఫిన్ గిట్ల పెడుతున్నారంట, అవన్నీ టిఫిన్ గూడాలు అవన్నీ అన్నీ పెడుతున్నారంట. ఇప్పుడు
ఆ!
హ్మ్.
యాక్టివ్ ఉందని చెప్తున్నారు పిల్లలు కూడా. అడుగుతుంది ఇద్దరు ముగ్గురు పిల్లలు అందరిలో
హ్మ్.
హుహు.
అందరిలో కొని
బీఆర్ఎస్ ప్రభుత్వంలో పట్టించుకోలేదా హాస్టళ్ళను?
పట్టి పట్టించుకోలే అప్పుడు. అంత ఇంత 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 ఇంట్రెస్ట్ లేదు ఇంత అప్పుడు. ఇంత ఎమ్మెల్యే కూడా ఇంత వచ్చి చూసే నాదులే లేడు అప్పుడు.
హుహు.
అంత మంచిగా ఇప్పుడు ఇప్పుడు స్వచ్ఛ భారతి మంచిగా అంత అభివృద్ధి మంచిగా చేస్తున్నారు. గురుకులాలు అంత అభివృద్ధి, కాంపౌండ్ వాళ్ళు ఇవన్నీ ఇవన్నీ మంచిగా నీట్గా చేయాలని ఎమ్మెల్యే సాబు పిలుపునిచ్చినందుకు మేము అంతా కార్యకర్తలు మొత్తం ఏకమై ఇక్కడికి వచ్చేసినాము.
హ్మ్.
అంత మంచిగా
అంటే మీరు ఎప్పుడన్నా ఇప్పుడు కాంట్రాక్టర్లు మెటీరియల్ ఈ రేషన్ అవన్నీ తీసుకొచ్చేసారు కదా, ఎప్పుడన్నా పరిశీలించిండ్రా మీరు?
అవి అవి పరిశీలించలేదు, ఇంతవరకు అయితే పరిశీలించలేదు.
ఆ!
మేము ఇప్పుడు కొత్త వస్తే అన్నీ చూస్తాం, మేము కూడా చూస్తాం కదా. మాది మా ప్రభుత్వంలో మంచి విజయవంతం అవుతుందని మేము అంతా డిమాండ్ చేస్తున్నాం.
అదే. హుహు.
మంచిగా విజయవంతం ఎమ్మెల్యే పిలిపించిన మొత్తం కార్యకర్తలంతా ఊరు మొత్తం కార్యకర్తలంతా విజయవంతం అయిందని.
Okay. Right. Okay.